ఓ మహిళా న్యాయమూర్తికి గర్భస్రావమైన పరిస్థితిని కనీసం పరిగణనలోకి తీసుకోకుండా మధ్యప్రదేశ్ హైకోర్టు ఆమెను విధుల నుంచి తొలగించటాన్ని Supreme court తప్పుపట్టింది. మహిళా జడ్జి అనుభవించిన మానసిక క్షోభను సదరు కోర్టు విస్మరించిందని ధర్మాసనం పేర్కొంది. పురుషులకు ఋతుక్రమం ఉండాల్సిందని, అప్పుడే సంతానాన్ని కనడంలో మహిళలు పడే ఇబ్బందులేమిటో తెలిసేదంటూ justice BV Nagarathna, justice N Kotishwar సింగ్తో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. సివిల్ జడ్జిల తొలగింపునకు అనుసరిస్తోన్న విధానంపై వివరణ ఇవ్వాలని మధ్యప్రదేశ్ హైకోర్టును ఆదేశించింది. ఆ మహిళా జడ్జికి గర్భస్రావం జరిగిందని, అటువంటి మహిళ మానసికంగా శారీరకంగా ఎంతో వేదనకు గురయ్యే అవకాశం ఉంటుందని జస్టిస్ బివి నాగరత్నం పేర్కొన్నారు. ఆరోగ్య పరిస్థితులను పరిగణనలోకి తీసుకోకుండా పెండింగ్ కేసుల ఆధారంగా ఆమెను తొలగిస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని ధర్మాసనం తప్పుపట్టింది. అటువంటి ఆరోగ్య ప్రమాణాలు పురుష న్యాయమూర్తులకు ఉండాలని ఆశిస్తున్నట్టు వ్యాఖ్యానించారు. అయితే 2023 జూన్లో మధ్యప్రదేశ్ హైకోర్టు ఆరుగురు న్యాయమూర్తులను విధుల నుంచి తొలగిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది. కేసుల పరిష్కారంలో ఆశించిన స్థాయిలో వారి పనితీరు లేదని చర్యలకు పూనుకుంది. అయితే ఈ వ్యవహారాన్ని 2023 నవంబర్ 11న Supreme court సుమోటోగా విచారణకు స్వీకరించింది. హైకోర్టుతో పాటు తొలగింపునకు గురైన మహిళా జడ్జీలకు నోటీసులిచ్చింది. ఈ క్రమంలోనే ఆ ఆరుగురిలో నలుగురు మహిళా జడ్జీలను తిరిగి నియమిస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు విస్తృత ధర్మాసనం ఈ ఏడాది ఆగస్టు 1న నిర్ణయం తీసుకుంది. మరో ఇద్దరు మహిళా జడ్జిలకు పునర్నియామక ఉత్తర్వులివ్వలేదు. వీరిలో అదితి కుమార్ శర్మ పనితీరు అత్యంత పేలవంగా ఉందని, 2022లో ఆమె వద్ద 1500 కేసులు పెండింగ్లో ఉన్నాయంటూ Supreme court కు మధ్యప్రదేశ్ హైకోర్టు నివేదించింది. అయితే 2021లో తనకు గర్భస్రావం అయిందని, తన సోదరుడికి క్యాన్సర్ సోకిందంటూ ఆమె కష్టాలను అంతకుముందే హైకోర్టుకు విన్నవించారు. తన పనితీరును మదింపు చేసే సమయంలో మాతృత్వ సెలవులో ఉన్న విషయాన్ని హైకోర్టు విస్మరించిందని తెలిపారు. తన ప్రాథమిక హక్కులకు భంగం కలిగిందన్న ఆమె సమానత్వ హక్కును హైకోర్టు ఉల్లంఘించిందని ఆరోపించారు. ఈ క్రమంలోనే కరోనా వ్యాప్తి సమయంలో న్యాయస్థానాలు పనిచేయని విషయాన్ని పరిగణనలోకి తీసుకున్న Supreme court మహిళా జడ్జిని మధ్యప్రదేశ్ హైకోర్టు విధుల నుంచి తొలగించడాన్ని తప్పుపట్టింది.